తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలకు ఎన్నికలు జరుగుతాయని వార్త బయటకు వెలువడడంతో ఆశావాహులు పురపాలక పోటీలో ఉండేందుకు సిద్ధమవుతున్నారు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో మొత్తం 50,000 మందికి పైగా జనాభా ఉండగా పురుషుల ఓట్లు 15,560 ఉండగా మహిళల ఓట్లు 17,400 వరకు ఉన్నాయి. మున్సిపాలిటీలోని 30 వార్డులకు గాను కౌన్సిలర్గా పోటీ చేసే ఆశావాహులు తమదైన శైలిలో వారి వారి విధులలో ఓటర్ లిస్టులను తీసుకొని ఈసారి బరిలో నిలిచేందుకు ఇప్పటి నుండే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. మున్సిపాలిటీకి సంబంధించిన కౌన్సిలర్ పోటీకి పార్టీ బీఫామ్ గుర్తులు ఉండగా ప్రధానంగా Congress party, BJP party, BRS party నుంచి పోటీ చేయాలనుకునే ఆశావాహులందరూ ఇప్పటికే నాయకులతో పాటు వారికి దగ్గర సంబంధాలు ఉన్న ప్రజాప్రతినిధులతో తమ అభ్యర్థిత్వం గురించి పార్టీ నాయకుల వద్ద చర్చ కొనసాగుతుంది. దీనికి తోడు 30 వార్డులలో గతంలో ఉన్న రిజర్వేషన్లు కాకుండా ఈసారి రిజర్వేషన్లు మారుతాయని తెలియడంతో 1-2 వార్డులలో పోటీ చేసేందుకు ఆశావాహులందరూ సిద్ధమవుతున్నారు. గతంలో కౌన్సిలర్గా గెలుపొందిన వారితో పాటు ప్రతి వార్డు నుంచి ఈసారి ఎక్కువగా యువత బరిలో ఉండేందుకు సిద్ధమవుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇప్పటికే వారి వారి విధులలో మృతి చెందిన కుటుంబాలతో పాటు ఆర్థికంగా కొద్దిగా వెనుకబడిన వారికి ఆర్థిక సహాయం అందజేయడంతో పాటు వారికి తోడు నీడుగా ఉంటామని పోటీ చేసే అభ్యర్థులు విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం చేత ప్రతి వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థులు తమదైన శైలిలో పావులను కదుపుతూ అధినాయకుల వద్ద తమ గెలుపు గురించి చర్చించడంతో పాటు తమకు బీఫామ్ ఇవ్వాలంటూ అనుమతి కోరుతున్నట్లు తెలిసింది. ఈసారి ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్న టీఆర్ఎస్ పార్టీ సైతం తమ గెలుపు గుర్రాలను పోటీలో ఉంది. ఇక చైర్మన్ పీఠం కైవసం చేసుకునేందుకు పావులు కదుపుతుండగా మరోవైపు బీజేపీ పార్టీ అధినాయకులు బండి సంజయ్, ఈటల రాజేందర్ ఎలాగైనా ఈసారి జమ్మికుంట పట్టణంలో బీజేపీ జెండా ఎగరవేయాలని యాచిస్తున్నట్లు తెలిసింది. దీనికి తగ్గినట్టుగానే 30 వార్డులలో బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఇప్పటికే సన్నాహక సమావేశాలను నిర్వహించడంతో పాటు ఏ వార్డులలో ఎవరు నిలబడితే ఓట్లు వస్తాయో తెలుసుకోవడంతో పాటు ఆ వార్డులోని సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునే పనిలో నిమగ్నమయ్యారు. ప్రధానంగా గతంలో పోటీ చేసేవారే ఎక్కువ మంది పార్టీ బీఫామ్ నుంచి పోటీ చేసే అవకాశాలు కనబడుతుండగా యువత కూడా తమకు అవకాశం ఇవ్వాలంటూ తమ పార్టీకి విధేయుడిగా ఉంటూ పనిచేస్తామని ఇన్ఛార్జీల వద్ద మొరపెట్టుకుంటున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ రాగానే మున్సిపల్ ఎన్నికలు జమ్మికుంట పట్టణంలో ఈసారి రసవత్తరంగా మారనున్నాయి. ప్రజాబలంతో పాటు ఆర్థిక బలం ఉన్నవారు పోటీలో నిలబడాలని ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే జమ్మికుంటలో పలు ప్రధాన వీధుల వద్ద ఏ ఏ వార్డులలో ఏ అభ్యర్థులు నిల్చుంటారో చర్చ కొనసాగుతుండగా గెలుపుపై కూడా చర్చ కొనసాగుతుంది.